హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను ఒక టీ చేస్తున్నాను అనమాట. అల్లం టీ అండి. అల్లము పసుపు వేసేసి టీ చేస్తున్నా. అది ఎందుకంటే ఇప్పుడు త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, చలికాలం కాబట్టి మనకు కొంచెం బాగుంటుంది అనమాట ఇవి వాడితే మాత్రం. ఇప్పుడు చేస్తున్నా అనమాట. పాలు, టీ పొడి అవన్నీ తీసుకున్నా. చూపిస్తాను మీకు ఐటమ్స్ అయితే ఏమేమి తీసుకున్నానో ఒకసారి. ఎవరన్నా అదే అంటే మనకు కొంచెం లైట్గా అట్లా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఇది వాడితే మనకి తొందరగా మంచిగా అవుతుంది అనమాట గొంతు. అందుకే నేనైతే ఒక రెండు మూడు సార్లు తాగాను, తర్వాత నాకు బాగుందని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చూడండి, ఏమేమి కావాలో మనకి చూపిస్తాను. అల్లము, ఇలాచి, పసుపు, ఇది బెల్లము, టీ పొడి, పాలు తీసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ కూడా తీసుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద వాటర్ వేసేసాను. ఇవి బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు నీళ్ళు వేడయ్యాయి కదా, దాంట్లోకి అల్లము, ఇలాచి, పసుపు పసుపు టీ పొడి కూడా అండి. టీ పొడి కూడా వేయాలి. మీరు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ కోసం చేస్తున్నాను. ఇది ఇది బాగా ఉడకాలన్నమాట, బాగా తుర్లాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, ఇట్లా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం మంచి స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది ఇది ఉడుకుతుంటే. అల్లము, ఇలాచి, ఇది టీ పొడి కూడా వేసాం కదా, ఇలా ఉడుకుతు ఉడుకుతుండాలి. ఇంకా కొంచెం చిన్నగా సిమ్లో పెట్టేసి బాగా ఉడికిద్దాము. ఇప్పుడు బాగా దగ్గరికి ఉడికింది, పాలు వేసేద్దామండి. పాలు కూడా వేసేసి బాగా మరగాలన్నమాట. ఈ పాలు కూడా బాగా మరిగితేనే మనకి టేస్ట్ వస్తాయి. చూడండి, బాగా పాలు కూడా బాగా మరగాలి. చూసారా, పాలు కూడా బాగా మొత్తం టీ మొత్తం బాగా ఉడికేసింది అనమాట. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. దీనికి యాడ్ మనం పసుపు కూడా వేసాం కదా, ఆ స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఇలా బాగా ఉడకాలి. ఎక్కువ టీ కూడా టెన్ మినిట్స్ అలా ఉడకనివ్వకూడదంట, ఫైవ్ మినిట్స్ లోపలే ఉడకనివ్వాలంట. లేదంటే అది పాయిజన్ లాగా ఉంటుందంట, అవుతుందంట. నేనైతే మామూలుగా విన్నాను, అది నిజమా కాదా తెలియదు కానీ ఫైవ్ మినిట్స్ లోపలే ఉడకాలంట, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎక్కువ ఉడకకూడదంట అని నేను విన్నాను. అయితే అది నిజమా లేదో నాకు తెలియదండి. ఒకవేళ ఎవరైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంక ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ గ్లాస్లోకి బెల్లం వేసేసాను, చూసారా. బెల్లం వేసేసి ఇప్పుడు టీ ఫిల్టర్ చేసుకుందాం. టీ ఫిల్టర్ చేస్తానండి నేను, అంటే ఒక చేత్తో వీడియో తీసుకుంటున్నాను అనమాట, అందుకే కొంచెం ఇబ్బంది, అంతకన్నా ఏం లేదు. ఇలా ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకున్నాక మనం ఒకసారి ఇలా తిప్పుకున్నాం అనుకో, బెల్లం అంతా కరిగిపోతుంది. దాంట్లోకే వేయచ్చు బెల్లము. ఏమంటే మళ్ళీ మనకి ఈవినింగ్ తాగాలన్నా బెల్లం వేసినది హీట్ చేయలేమన్నమాట, పగిలిపోతుంది. టూ టైమ్స్ తాగుదామని ఇంత చేసుకున్నా అండి. ఒక గ్లాస్ ఇక్కడ ఫిల్టర్ చేసుకున్నా, అక్కడ ఒక గ్లాస్ పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఎలా ఉందో కూడా చెప్తాను మీకు, చాలా బాగుంటుంది. ఇదండి టీ తయారైపోయింది. నేను బెల్లం సపరేట్ వేసాను అనమాట, అందుకే ఎలా ఉందో ఇప్పుడు చెప్తాను.
నిజంగా బాగుంది. మనకేం వేరే టేస్ట్ ఏం కనపడదు. పసుపు ఒకటి వేసాము. మనకి నిజంగా చాలా టేస్టీగా ఉందండి టీ. ఇది ఒక రెండు పూటలు అలా రోజు ఒక రెండు పూటలు తాగితే కొంచెం గొంతు ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది అని విన్నాను, అందుకే చేసుకున్నాను అనమాట. నాకు మా అన్న చెప్పాడు ఇలా చేసుకొని తాగురా తగ్గిపోతుంది అని. నేను వీడియోస్లో కూడా చెప్పాను కదా, నాకు కొంచెం గొంతు బాగాలేదు బాగాలేదు అని చెప్తున్నా కదా, అందుకే చేసుకొని తాగాను. నిన్న కూడా తాగాను, ఈరోజు కూడా తాగుతున్నాను అనమాట. సరే, మన వాళ్ళకి చెప్తే ఎలాగుంటుందని చెప్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.